భాయ్కి ఫోన్ చేస్తే వచ్చి పాము ఉందని చెప్తే ఫోన్ చేస్తే వచ్చిండు. ఇంత వర్షంలో కూడా ఇంత ఆయన కాకైతే వర్షంలో
వచ్చినాడు.
అది మన ఇవాళ Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం, నమస్తే, అస్సలం అలైకుం. ఇప్పుడు వచ్చేసి అయితే వర్షం పడుతుంది చాలా. గంగారంలో ఫోన్ చేసిర్రు, అప్పుడు స్నేక్ ఉందని చెప్పేసి ఫోన్ చేయగానే నేనైతే రావడం జరిగింది. ఒకసారి మీ పేరు చెప్పు, పేరు.
రమేష్.
ఇక
శంకరయ్య.
వడ్లలో ఫోన్ చేసారు, నేనైతే తొందరగా వస్తున్నాను. నేను కూడా అంటే రెస్పాండ్ అయినా, నేను ఇబ్బంది కలిగించిందా?
రెస్పాండ్ అయినా.
లే, లే, లే.
ఏమన్నా పైసలు డిమాండ్ చేసిందా?
లే, లే, లే.
అయితే మీరు ఇంత ఇస్తా అన్నారు, 500 600 ఇస్తా అంటే వచ్చిందా రాలేదా?
ఏ వచ్చింది.
ఈ వర్షంలో ఎవరైనా నాతో రమ్మనుర్రి, నేను 500 ఇస్తా, నా ఎంబడి గంగార దాకా వచ్చి పొమ్మనుర్రి. నాకు నిన్న జరిగిన విషయం ఏంటంటే, ఒక విషయం గురించి నేను మాట్లాడుతున్నా, అట్లా జరిగింది నాకు. ఎందుకంటే నేను సర్వీస్ చేస్తున్నాను, ఎవరు ఆలోచన చేస్తలేరు. ఎందుకంటే నాకు బాధ, చాలా బాధ అనిపించింది. నేను ఇంత కష్టపడి ఈ వర్షంలో కూడా నాకు రావాల్సిన అవసరం లేదు, ఇంటికనే నేను ఉండొచ్చు, ఈ వర్షంలో తిరగాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్న రోడ్డు కన్నా కాటేసే అవకాశం ఉంటది, ఎవరన్నా చనిపోయే అవకాశం ఉంటది కాబట్టి నేనైతే రావడం జరిగింది. పాము నేను మీకు చూపెడతా, చూడండి, పాము చూపెడతా మీకు. వాటు గేట్ మోకం, గేట్ మోకం. చూడు, ఇప్పుడు ఇది గిట్లా ఎవరికైనా బైట్ చేస్తే మాత్రం సపోజ్ మీరు 500-600 ఇస్తే ఆయన బతుకుతాడా? బతకడు. హాస్పిటల్ ఎవరన్నా 500-600 ఎవడైనా ట్రీట్మెంట్ చేస్తాడా? చేయడు. అర్థమైందా? అది కూడా అందరు ఆలోచన చేయాలి. మన కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలంలోనే ఎవరు లేరు ఇట్లా పాములు పట్టేటోళ్ళు. ఆ టైం మీద వచ్చేటోళ్ళు కూడా ఎవరు లేరు. టైం మీద ఎవరు రారు. నేను గ్యారంటీ.
డైరెక్ట్ గుంజిండు. రైట్, అది.
అది మనం ఇవాళ
చూస్తుంది చూస్తుంది.
నిజంగా.
పాపం మీరు మళ్ళీ కథ పెడతా, రైలు గేట్ ఉంటుంది.
ఎన్నన్నా చేయగల.
ఏ దూరం ఇడిచి పెట్టుదా మరి.
అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు అందరూ అంటే మీకు తెలియదు, నాదొకటి Jaleel Bhai snake Rescue అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఛానల్లో ప్రతి ఒక్క పాము వీడియో అనేది అప్డేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి ఏ పామును కూడా తీసుకుపోయి పొలాలు కానీ ఇల్లు లేని జాగాలో తీసుకుపోయి రిలీజ్ చేస్తా. రిలీజ్ చేసిన ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంటికాడ పట్టిన ఇల్లు పేరు నాకైతే తెలియదు, కానీ స్నేక్ అయితే రిలీజ్ చేసుడు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో అయితే ఉంటుంది.
కానీ Jaleel Bhai ఒకటి నీకు ఈ వీడియో మీద నీ నెంబర్ వస్తలేదు, ఫోన్ నెంబర్ వస్తలేదు.
ఏ సంతీయమ్మా పోమ్మా.
వస్తుంది, వస్తుంది,
ఫోన్ నెంబర్ వస్తలేదు వీడియో మీద.
కింద మెసేజ్ చేసి ఉంటుంది. అదే జలీల్ భాయ్ ఉండేరా? అది పని చేయదు.
డబ్బా పెద్దది అమ్మా, డబ్బా పెద్దది. ఆ డబ్బా పని
దీనికి సోనా ఉండదు, ఆ రాయి ఉండదు, పాము పగబట్టది, దీనికి చెవులు అనేది అసలు ఉన్నాయి. ఇది ఓన్లీ ఆకర్షణ చూస్తుంది అన్నట్టు. ఆకర్షణ అంటే టైం పడుతుంది, నడుచుకుంటూ అటు కూడా వెనక్కి చూస్తుంది. నేను ఇట్లా నేను కూడా నాకు తెలుస్తుంది.
చూస్తున్నా.
చాలా మంది ఏంటంటే ఈ అపోహల మీద బతుకుతారు బాగా మంది, అట్లా నమ్ముకుంటారు, కానీ అంత ఫేక్ అది.
కూరలు ఉందా? కూరలు
దూరాలు అనేది మనకు పాము అనేది ఇట్లా బయట వేస్తుంది కదా, బయట వేసినప్పుడు మనకు
ఏ
ఏ మీకు చెప్తే అందరికి పడుతున్నాయి.
అయ్యా.
అందరి ఇంట్లోకి వచ్చింది. మీ ఇంట్లో
ఏం చేస్తున్నావా? నువ్వు
కాదు కాదు, ఫోన్ అడగంగానే మీకు దొంగలు ఇస్తుంది.
ఇబ్బంది ఇంటోళ్ళకి కానీ నాకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే దీని అయితే పట్టడం అయితే జరిగింది. ఆ వీళ్ళు కొంచెం మాట్లాడతారు, ఒకసారి వినండి.
Jaleel Bhai ఫోన్ చేస్తే వచ్చి పాము ఉందని చెప్తే ఫోన్ చేస్తే వచ్చింది. ఇంత వర్షంలో కూడా ఇంత ఆయన చాకచక్యం వర్షంలో నాగుపాము ఎవరు నాగుపాము అది నాకు నల్ల త్రాసు ఉన్నది, నా లెక్క అంటుండు.
కిలోమీటర్లు వచ్చినాడు.
ఎక్సలెంట్ గా పట్టిండు. ఎవరి ఫోన్ ద్వారానే వచ్చింది. ఆయన పైసలు డిమాండ్ చేయలేదు. నాకు వచ్చింది పైసలు. ఇంత వర్షంలో వచ్చి ఇంత పిల్లల భయంలో మనం అందరు భయంలో ఉన్నాం. గంట సేపు వచ్చింది. అయినా ఇంత భారీ వర్షంలో కూడా వచ్చి పాము పట్టినంటే మా వండర్ అనిపిస్తుంది. Jaleel Bhai యూట్యూబ్ మాత్రం అందరు ఎంకరేజ్ చేసి పర్ఫెక్ట్ చేస్తారు. మంచి wonder bye.
Like, share.
Like, share, subscribe.
అందరు లైక్ చేయొచ్చు, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
Jaleel Bhai.
షేర్ చేయండి.
లక్ష్మణ్ కొట్టండి.
Jaleel Bhai కొట్టాలి, నన్ను కొట్టాలి.
పోకపోతే ఏమైతుంది అనేది అందరికీ తెలుసు. మనం పోకపోతే ఎవరికైనా కాటేసే అవకాశం ఉంటుంది, వాళ్ళు చనిపోయే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. టైం మీద నాకు తెలిసినంత వరకు నేనైతే దాదాపు ఈ కరీంనగర్ డిస్టిక్ లో నేను ఎక్కడికంటే అక్కడికి పోతా. పిట్టలపల్లె, వెంకంపల్లె, కుర్త్యాలు, వెదిరే కూడా పోయినా. వెదిరే మాత్రం అక్కడ దేవుని ఇంట్లో వాళ్ళకు కనబడుతుంది. ఒక రోజు కూడా వాళ్ళ ఇంట్లో లేరు. అయినా కూడా ఆ వీడియో నేను పెట్టలేదు, పెడతా, కొంచెం లేట్ గా ఉంటది. కానీ అప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ముసలైన ముసలాం ఇద్దరే ఉంటారు. అలే మనం పోయి పట్టినాం. ఇలాంటి ఉన్న నాకుంటూ ఒక మంచి ఉన్నందుకు చాలా మంది చాలా గర్వపడాలి. ఓకేనా? జై హింద్, జై భారత్.